ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇక ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్కి ఇటు స్టేట్ వెళ్ళాలి. ఇదే హిల్ మన అవుపడే హిల్ స్టేషన్. మన సాయి అయితే పోజింగ్ చేస్తుండు. సాయి రెచ్చిపోతాను ఇవాళ, ఎక్సలెంట్ ఉంది waterfalls. చూడండి మనం waterfalls వెళ్ళే దారి, ఎటువంటి మెట్లు ఉండవు. మనం కాళ్ళు పోటు సపోర్ట్ దొరుకుతూనే వెళ్ళండి, లేకపోతే మనకి ఏం లేదు, కింద పడితే ఏం లేదు. ఇక వంద ఫీట్ల హైట్ ఉన్నాం మనం ఇప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. అందరూ ఎలా ఉన్నారు గైస్? ఈరోజు మీ ముందుకు మంచి ఇంట్రెస్టింగ్ బ్లాగ్తో వచ్చాం. మా ఫ్రెండ్స్ మేమందరం ఈరోజు చిన్న అడ్వెంచర్ చేయబోతున్నాం. మా గ్యాంగ్ అంత ఇది. Hi Sai bro. Sai bro మీకు తెలిసే పరిచయం ఆల్రెడీ మన వీడియోలో.
ఫ్రెండ్స్, మీ ముందుకు మంచి వీడియో తేవాలని తపనతో మేము ఈరోజు మా విలేజ్ తొర్రూరు నుంచి మహబూబాద్ మీదుగా, అక్కడి నుంచి బయ్యారం, ఇల్లందు దట్టమైన ఏజెన్సీ అటవీ మీదుగా మన ప్రయాణం సాగుతుంది. మన ప్రయాణంలో మనం ఏడు నూతల waterfalls, అలాగే ఎత్తైన కొండలు, ఎటు చూసినా పచ్చని ప్రకృతితో ఉంటుంది మన వ్లాగ్.
ఫ్రెండ్స్ రోడ్ ఎక్సలెంట్ ఉంటుంది. రోడ్ రూట్ మొత్తం ఏజెన్సీ ఏరియానే.
ఫ్రెండ్స్, దయచేసి ఖచ్చితంగా ఈ వీడియోను చివరి వరకు చూడండి.
మా గ్యాంగ్ ఇప్పుడు మన బ్యాచ్ మొత్తం మనం ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇప్పుడు వెళ్ళే ప్లేస్లో అక్కడ waterfalls ఎక్కడైనా వన్నే ఉంటాయి కదా నియర్ మనం పోయే కాడ హిల్ స్టేషన్లో. ఇక్కడ వచ్చేసి సెవెన్ waterfalls ఉంటాయి ఒకటే హిల్ మీద, కానీ ట్రెక్కింగ్ ఉంటుందంట. చూద్దాం మనం ఎలా ఉంటుందో. ఫ్రెండ్స్ మనం బయ్యారం ఎంటర్ అయ్యాం. ఇక్కడ నుంచి waterfalls ఎంత దూరం ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. నుంచి మనం waterfall వెళ్ళే దారి మధ్యలో ముత్యాలమ్మ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ దండం పెట్టుకొని స్టేట్ ఇస్లాపూర్ రోడ్డు చూడండి, బయ్యారం మండలం ఎక్సలెంట్ ఉంటుంది. మొత్తం ఏజెన్సీ ఏరియా మనం చేసే ట్రావెలింగ్ రోడ్డు. చూడండి డీప్ ఫారెస్ట్ లో ఉన్నాం మనం. చెర్లపల్లి అంట విలేజ్ పేరు. మనం ఈ ఏజెన్సీలో చూడండి ఎంత నేచర్ ఉందో, సూపర్. ఏజెన్సీలో ఒక్కొక్కరు ఒక్కొక్క వర్క్. నేచర్ చూడు ఎక్సలెంట్ ఉంది, సూపర్ ఉంది సాయి. ఫ్రెండ్స్ వీళ్ళు చూడండి కొండల మీద గుట్టల మీద వ్యవసాయం చేస్తున్నారు. వీళ్ళకి నీళ్ళు ఎట్లా అవుతాయి అని ఎక్సలెంట్ ఉంది వీళ్ళ యొక్క వ్యవసాయం. ఫ్రెండ్స్ మనం waterfall దగ్గరికి అయితే వచ్చాం. ఇక నియర్ ఫైవ్ కిలోమీటర్స్ కూడా లేదు. ఇది ఇప్ప పువ్వు అంట. చిన్న ఇది ఏంటి నాన్న? ఇప్ప పువ్వా? ఇప్ప పలుకులు అంట. చూడండి గైస్, నేచర్, పల్లెటూరు వాతావరణం, ఏజెన్సీ ఏరియా. ఏం చేస్తారు నాన్న వీటితోని? వీటితో ఏం చేస్తారు?
నూనె.
నూనె తయారు చేస్తారా? సూపర్. ఇప్ప పలుకులు అంట గైస్. ఇప్పుడు విన్నారా, చూసారా? ఇది ఆగుట్టనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇక ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్కి ఇటు స్టేట్ వెళ్ళాలి. ఇదే హిల్ మనం అవుపడే హిల్ స్టేషన్. ఫ్రెండ్స్ మొత్తానికి టూ అవర్స్ ఈ జంగల్లా ఎవ్వరు అడ్రస్ చెప్పేటోళ్ళు లేరు. మా పరిస్థితి ఎలా ఉందంటే టూ అవర్స్ నుంచి ఒక్కడిపోతే పోలీసులు చెక్ పోస్ట్ ఆపేసిర్రు, అటు waterfalls లేదన్నారు. తిరుక్కుంటా తిరుక్కుంటా వెళ్తాను. ఇప్పుడు రీచ్ అయినాం. ఇదే అంట waterfalls. ఎలా ఉంటుందో చూడండి ఇక.
గైస్ ఈ వీడియోని చివరి వరకు చూడండి, చాలా ఎక్సలెంట్ ఉంది, థ్రిల్లింగ్ ఉంది, అడ్వెంచర్. కొద్దిగా రోడ్డు చాలా టఫ్ ఉంది. ఫ్రెండ్స్ మొత్తానికి రెండు కిలోమీటర్లు నాన్ స్టాప్ నడుస్తాం, దగ్గర దానికి వచ్చినాం. కొందరు ఇటు నుంచి వచ్చే రూట్ వాళ్ళు ఇటు వరకు బండ్లు వస్తున్నాయి. Sai real adventure trekking,
ఘోరమైన అడ్వెంచర్ అన్న.
ట్రెక్కింగ్
నా ఇంత ఘోరంగా ఉంది అన్న. ఎక్కడ నుంచి ఏ పాము వచ్చేది, పురుగు వచ్చేది.
ఈ అడవిలో మళ్ళీ అక్కడక్కడ బోర్డులు చూసినా పులులు సంచరి ఏదో పెట్టిరు బోర్డులు అటవీ శాఖ అధికారులు. హాయ్ మహేష్ బ్రో, అడ్వెంచర్ చేస్తున్నా మన మహేష్.
ఏం చేద్దాం తీసుకొచ్చిన
ఇలా సండే ఇలా సండే అయినందుకు ఇలా సండే అయినందుకు నిన్న సాటర్డే నిన్న సాటర్డే జిమ్లో మా వాళ్ళంతా లెగ్ వర్కౌట్ కొట్టిర్రు.
వన్ డే ఎంటర్టైన్మెంట్ డే. సండే
ఆ లెగ్ వర్కౌట్ మొత్తం మళ్ళీ అలా మళ్ళీ లెగ్ వర్కౌట్ పులుసు కారుతుంది. సాయి మళ్ళీ లెగ్ వర్కౌట్ కావట్లే డాడీ.
అటు చూడు బాబు, ఏ పాము వచ్చి
ఏం కదా అన్నున్నా ధైర్యంతో వెళ్ళిపోతాం మనం.
సో
పెద్ద పాము అయితే వేసుకొని పోతుంది.
ఇది కూడా మంచి ఫారెస్ట్, మన ఏటూరు నాగారం అటు సైడ్ మేడారం ఉన్నట్టే ఉన్నది ఇటు సైడ్ కూడా. వాకబుల్ డిస్టెన్స్ అంట సాయి, వాకబుల్ డిస్టెన్సే అంట. రూట్ కూడా మేము వచ్చిన రూట్ మొత్తం ఎలా వచ్చామంటే బయ్యారం ముందున్న బయ్యారం దగ్గర ముత్యాలమ్మ టెంపుల్ ఉంది, ఆ ముత్యాలమ్మ టెంపుల్ నుంచి రిటర్న్ వచ్చాం. నానా
బండ్ల ముందర నుంచి కూడా పోతుంది పాము.
ఆడ మేము వచ్చే దారిలో మా మహేష్ బ్రో బండి ఎంత దగ్గర నుంచి పోయిందన్న పాము?
ఒక్కడు అన్న
తాసు పావా నాగు పావా?
అంత అంత ఫాస్ట్లో పామైందనే చూడలేదు,
మావాడు అరగంట నుంచి ఆ పాము పైన కాంచి టెన్షన్ దేనికి నాన్న,
అదే టెన్షన్లో ఉన్నాం పాము గురించి.
కాదన్నా
వాటికి లేదా నాన్న భూమి మీద బతికే హక్కు,
నాశన
అందుకే ఫాస్ట్ వెళ్ళిపోయిందన్న పాము.
తిరిగొద్దాయి.
కాలు బ్రేక్ మీద పెడతలేడు, అన్ని మీద పెడుతున్నాడు.
అన్న ఆ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్ ముందుకు వచ్చినాక కూడా ఇంకో చిన్న పాము.
ఎట్లా స్కేరీ ఉందా? బాగా భయంకరంగా ఉందా స్నేక్?
లేదు చిన్నది అది.
చిన్న స్నేక్. చూడండి ఫ్రెండ్స్, ట్రెక్కింగ్కి వీళ్ళు చాలా ముందు నుంచే మాకు మా ముందే వచ్చారు వీళ్ళు. చూడండి గైస్, ఇగో చూడండి, నిన్ననో మొన్ననో వాన పడ్డది, ఇక్కడ మొత్తం పచ్చి పచ్చి ఉంది సాయిలు. మా వాళ్ళు మీకు ఎక్స్ప్లోర్ చేస్తా అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తా అంటే మా వాళ్ళు కొద్దిగా ఫన్నీ అవుతారు.
అంటున్నారు.
డాడీ డాడీ నేచర్ ప్రకృతి. బ్రో చిన్నగా స్టిక్ తోలాడుతాండు ఎక్కడ పాము వస్తుందో అని. సాయి బ్రో నీకు ఆ ఫోబియా తగ్గట్లే.
పాము రాగానే నాగార్జున అంట.
చూడండి ఇక వాటర్ ఎట్లా పోతాను జల. అబ్బా వాటర్ చూడడం కూడా పెద్ద వింత అనిపిస్తుంది. పెద్ద పెద్ద నదులు చూసినాం, సముద్రం చూసినాం, కానీ రూట్ మ్యాప్ లేని జర్నీ ఇది. ఒకరొక రూట్ పోమంటారు, ఒకరొక రూట్ పోమంటారు, but finally we got it. మన వ్లాగ్స్ అన్నీ నార్మల్ కొద్దిగా సింపుల్ ఉంటాయి, కొద్దిగా అడ్వెంచర్గా ఒక వ్లాగ్ అని ఉండాలని చెప్పి ప్రయత్నంతో ఈ ప్రయత్నం, చిన్న ప్రయత్నం. ఫ్యూచర్లో మన యూట్యూబ్లో మంచి మంచి వీడియోలు తీద్దాం. సాయి బ్రో హాయ్.
బ్రో ఘోరంగా ఉంది బ్రో పరిస్థితి, చెప్పుకోలేకుంది.
మా సాయి బాగా టైర్డ్ అయ్యిండు, నడుచుడే మొత్తం.
లంచ్ చేసే టైం కూడా ఇవ్వలే నాకు, అది పెద్ద పెద్ద బాధ అనిపిస్తుంది నాకు.
చాలా అంటే చాలా టఫ్ ఉన్నది వాతావరణం.
నీళ్ళని చూడంగానే తెలియని ఆనందం బయటికి వస్తుంది.
అసలు మేము ఒకనొక టైంలో డిసప్పాయింట్ అయినాం, అబ్బా ఈ వ్లాగ్ అంతా ఇక మనం ఒకటి మంచి వీడియో అందిద్దాం మన వ్యూవర్స్కి.
అవును
ఈ సండే మేము కూడా అడ్వెంచర్ ఎటు చేయలే ఈ మధ్యలో, ఈ చేద్దాం చేద్దామని వచ్చినాం.
అవును,
సో కొద్దిగా we got it. మీకు మంచి మో మంచి వీడియో ఎంటర్టైన్మెంట్ అవ్వాలని కోరుకుంటున్నా. ఈ వీడియో మీ అందరికి నచ్చాలని నా ప్రయత్నం. ఫ్రెండ్స్, మొత్తానికి నాలుగు గంటల ప్రయాణం తర్వాత ఎంతోమంది తప్పు తప్పు దారులు చెప్పిర్రు, అన్నీ దాటుకొని ఒక మోటివేషన్గా మీకు మంచి వీడియో చూపెట్టాలనే ఉద్దేశంతో మొత్తానికి చేరుకున్నాం.
మొత్తానికి
జస్ట్ నా కళ్ళ ముందే ఉంది ఫ్రెండ్స్. మొత్తానికి నాలుగు గంటల ప్రయాణం తర్వాత మీకు ఒక మంచి వీడియో, waterfalls వీడియో చూపెడదామని మీ ముందుకు వచ్చాం. మీకు ఈ వీడియో నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియోను చివరకు చూడండి. ఇందులో ఏడు waterfalls ఉన్నాయి. అసలు ఇక్కడ ఆనందానికి అవధులు. మనం నడిచే మార్గం మొత్తం కొండ మీదనే ఉంటుంది. ఇది ఇది పై కొండ. కింది కొండ ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు ఎక్కేది ఇక్కడ నుంచి ఒక సెలయేరు చూడండి. మీకు చూపెట్టడానికి వెళ్ళే మార్గం మధ్య దారంతా కొండలు, ఇట్లా మొత్తం ఎటు చూసినా కొండలు గుట్టలు. ఇగో మనం ట్రావెల్ చేసేది ఇప్పుడు ఇటు నుంచి అటు పోవాలి. ప్లేస్ కూడా ఎక్కువ లేదు, బట్ ఏంటంటే డేంజర్, బట్ రిస్కీ. బట్ కొద్దిగా రిస్క్ చేస్తేనే లైఫ్ కానీ కానీ మీరు రిస్క్ చేయకండి ఓవర్గా. బట్ కింది వరకు వచ్చి కూడా వెయిట్ చేయొచ్చు. ఇప్పుడు నేను చేసే ట్రావెల్ చూడండి చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి waterfalls దగ్గరికి వచ్చాం మనం. ఏదైనా ఒక సపోర్ట్ ఇట్లా సపోర్ట్ తీసుకుంటూ వెళ్ళండి. మనం ఇప్పుడు ఏదైనా చిన్న చిన్న మెట్లు ఏం లేవు, మనం వెళ్ళేదే మెట్లు. మనం వంద ఫీట్ల హైట్ మీద ఉన్నాం, జస్ట్ మిస్ అయితే ఏం లేక. అందుకే ఇది చాలా డేంజర్ అంటారు, ఏడు నూతల బావి చాలా డేంజర్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న waterfalls ఎన్నో రకాల ప్రమాదాలు జరిగాయి. సో మీరు జాగ్రత్తగా ఉండండి waterfalls వచ్చేటప్పుడు. ఈ వర్షాకాలంలో వచ్చే ఇటువంటి సవ్వడులు ఎంతో చాలా అద్భుతంగా ఉంటాయి, మనసుకు ఆహ్లాదకరంగా ఉంటాయి. మనం చేసే ప్రయాణం ఇంకొద్ది దూరం వెళ్ళబుద్ధి అవుతుంది, కానీ వెళ్ళే ప్రయాణం చాలా రిస్క్తో కూడుకుంటుంది. సో మీరు ఇలాంటి వాటర్ ఫాల్స్కి వచ్చేటప్పుడు ఏం రిస్కులు చేసినా కొద్దిగా కాన్ఫిడెంట్గా ఉండండి, జోష్గా ఉండండి, కొద్దిగా సేఫ్టీ పొజిషన్లో ఉంటూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి ఈ వాటర్ ఫాల్ సీజన్ని. మనకి వానాకాలం సీజన్లోనే ఇవి అద్భుతంగా ఉంటాయి. చూడండి, ఎంతోమంది పర్యాటకులు, లేడీస్ కూడా చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వస్తున్నారు. సో మీరు జాగ్రత్త, హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం. చూడండి, ఇంకో వాటర్ ఫాల్ ఇది. ఈ నుంచి వాటర్ ఎట్లా పోతాయో చూడండి. పై బావి ఎలా ఉందో, ఇప్పుడు ఇది కింది బావి. ఫ్రెండ్స్, ఇక్కడ వాతావరణం, మనం మూడో బావి దగ్గరికి వచ్చాం. వాతావరణం ఇక్కడ వాటర్ వేరే లెవెల్ ఉంది. అసలు వాటర్ ఎంత తేడా ఉందో తెలుసా? చూడండి, ఇక్కడ నుంచి జాగ్రత్త మాత్రం వంద మీటర్లు అడుక్కే. ఇంకో ఇలా ప్రయాణం చూడు ఎంత టఫ్గా సాగుతుందో. ఇప్పుడు ఇది మనం ఈ బావి కాంచి ఇక్కడ పాండవులు కూడా సంచరించారు. అసలు వాతావరణం అయితే ఒక రేంజ్లో ఉంది. మన ఫ్రెండ్స్ చూడండి ఎట్లా ఏం చేస్తారు.
ఫ్రెండ్స్ ఇక్కడ అయితే వారం అంతా ఎంతో కష్టపడి ఎంతో ఎంజాయ్ చేస్తారు. ఆ ఎంజాయ్, ఆ బాధ, వారం అంతా ఎంతో కష్టపడ్డాక వీళ్ళ ఆనందం చూడండి. వారంలో దొరికే ఒక్క వీకెండ్ మీరు ఖచ్చితంగా తిరగండి, ఎంజాయ్ చేయండి. సూపర్ జోష్, వీళ్ళ థ్రిల్లింగ్ అసలు ఎక్సలెంట్. మీరు కూడా ఇట్లా కొండలు గుట్టలు అడవుల్లో ఇట్లా సంచరించాలి. మన సిటీలలో మనం పొద్దున్న కష్టపడి జాబులు చేస్తాం, బట్ ఏంటంటే అసలైన ఆనందం అడవుల్లోనే ఉంటుంది. అసలైన ఎంజాయ్మెంట్ ఇలాంటి waterfalls ఇంత నేచురల్ చూడండి, ఎక్సలెంట్. హాయ్ బ్రో, మన వాళ్ళైతే తగ్గట్లే. ఫ్రెండ్స్ మనం ఇంకో waterfalls దగ్గరకు వచ్చాం. బట్ ఏంటంటే ఇక్కడ వాటర్ ఫెసిలిటీ చాలా లోలో ఉంది. సో మనం ఇక్కడ నుంచి మళ్ళీ నెక్స్ట్ waterfalls దగ్గరికి వెళ్తున్నాం. పోతుంటే అన్ని కాలువలే ఉన్నాయి, ఎటు చూసినా వాటర్ కాలువలే ఉన్నాయి. ఇటు ఈ waterfalls ఇటు సైడ్ కాకుండా అటు సైడ్ కొండ అవతల నుంచి ఉంది, కానీ మనకు జర్నీ దారి తెలవట్లేదు. చాలా అద్భుతంగా ఉంది నేచర్. మన సాయి అయితే పోతింగ్ చేస్తుండు. సాయి రెచ్చిపోతాను ఇవాళ. ఎక్సలెంట్ ఉంది waterfalls. ఎలా ఉంది సాయి? ఖమ్మం నుంచి వచ్చారంట వీళ్ళు ఈ బ్యాచ్. సండే అంటే ఇక ఫ్రెండ్స్ వారమంతా డ్యూటీ చేసి థ్రిల్లింగ్. వారంలో ఒక్కరోజు, వారమంతా ఎంతో కష్టపడతారు. నెలకు ఒక్కసారైనా మీరు ఇలా పచ్చని ప్రకృతి నడుమ ఎంజాయ్ చేయండి, మానసిక ఉల్లాసం. ప్రస్తుతం మనం ఏ రంగంలో ఉన్నా, బిజినెస్లో అయినా, వ్యాపారం, జాబ్, ఎటువంటి రంగంలో ఉన్నా ప్రతిదీ పోటీయే, ఎటువంటి రంగమైనా. అలా అటువంటి అప్పుడు మనం ఇలాంటి నేచర్తో మనం కనుక ఒక వారంలో ఒకరోజు మనం అడవుల్లో ఇట్లా నేచర్కు ఇట్లా మీ దగ్గర బాటలో ఉన్న పార్కులకు, గార్డెన్స్కి వెళ్ళండి, మస్తు ఎక్సలెంట్ ఉంటుంది. మీ పిల్లలకు కూడా ఇట్లా పర్యాటక ప్రాంతాలకు తిప్పండి. మన telangana పర్యాటక ప్రాంతం చాలా అద్భుతంగా ఉంటుంది. రామప్ప ఇలాంటి ఎన్నో పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. అలా వెళ్తూ హ్యాపీగా ఉండండి. Beautiful nature, save nature. Where are you? Super ఉంది ఆ నేచర్. మీ కామెంట్స్లో పెట్టాలి గైస్. మేము మీకు మీకు ఈ waterfall చూపెట్టడానికి ఇది ఇంతవరకు ప్రపంచానికి తెలియకుండా చాలా మరుగున పడ్డాయి ఇలాంటి waterfalls ఎన్నో. మీకు ఈ వీడియో నచ్చిందా, ఈ waterfall నచ్చిందా ఖచ్చితంగా కామెంట్ చేయండి గైస్ ప్లీజ్. అలాగే మన వీడియోను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఫ్రెండ్స్ మనము ఈ waterfalls వెళ్ళే మార్గ మధ్యంలో చూడండి, సమ్మక్క సారక్క అమ్మవార్ల టెంపుల్స్ కూడా ఉన్నాయి. మొత్తం పచ్చని Deep Forest మధ్యలో చూడండి. మనం waterfalls వెళ్ళే దారి ఎటువంటి మెట్లు ఉండవు, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి మనం ఇప్పుడు. చాలా అంటే చాలా రిస్క్, బట్ ఏంటంటే టేక్ కేర్ ఉండాలి. మనం కాళ్ళు పోటు సపోర్ట్ దొరుకుతూనే వెళ్ళండి, లేకపోతే మనకి ఏం లేదు, కింద పడితే ఏం లేదు. ఇక వంద ఫీట్ల హైట్ ఉన్నాం మనం ఇప్పుడు, వంద ఫీట్ల హైట్.
ఫ్రెండ్స్, మీ అందరికీ మంచి బ్యూటిఫుల్ వీడియో కావాలని నేను ఇలా రిస్క్ చేసి అడ్వెంచర్ చేస్తున్నాను. మీ అందరికీ మంచి ఇంట్రెస్టింగ్ కంటెంట్ ఇది. చాలా మందికి తెలియదు ఈ వాటర్ ఫాల్. ఇది ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ వాటర్ ఫాల్. చాలా రిస్క్ ఉంటుంది, బట్ ఏంటంటే చాలా అడ్వెంచర్ వాటర్ ఫాల్ ఇది. చూడండి గైస్, ఈ వాటర్ ఎలా పోస్తున్నాయి చూడండి ఎలా ఉందో. మీకు ఈ వాటర్ ఫాల్ చూపెట్టాలని నేను ఇంత దూరం వచ్చాను. కొండ నుంచి వస్తున్నాం మనం, కొండ మీద ట్రావెల్ చేస్తున్నాం. ఏడు కొండలు మన ట్రావెల్, ఏడు నూతల బావి. చూడండి కింద ఎంతమంది ఉన్నారో. సాయి బ్రో ఇలా ఫుల్ చిల్డ్ ఉన్నాడు, హ్యాపీనెస్. వారమంతా నెట్ సెంటర్లో మా వాడు బిజీ ఉంటాడు. ఇలాగే మీకు పాండవుల గుట్ట పైన ఎలా ఉందో చూడండి. అలాగే ఇదంతా పాండవుల గుట్ట, దీని మీద సంచరించారు వాళ్ళంతా. మీకు ఇప్పుడు మూడో బావి కాడికి కూడా వెళ్దాం పైకి. ఇట్లా పైన బావిలు ఉంటాయి, కానీ మనం ఒక్క కాలు జారిందా మొత్తం స్నోపే ఉంది. మనం ఒక్క అడుగు తప్పేస్తే కథమే, పోయి అడ్వెంచర్లో పడతాం. మనకి ఇంత ఈ ఏజెన్సీ ఏరియాలో ఇటువంటి వాటర్ ఫాల్స్ ఉండడం చాలా అరుదు, చాలా రిస్కీ వాటర్ ఫాల్స్ ఇది. చూడండి గైస్, మనం ఇప్పుడు ఇట్లా ట్రావెల్ చేసుకుంటా, మనం అలా ట్రావెల్ చేసుకుంటా కొండకి అటు దిగాలి. ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఖమ్మం నుంచి మన ఫ్రెండ్స్. బిగ్గెస్టా? వావ్, మస్తు ఎంజాయ్ చేస్తారు మనోళ్ళు. ఫ్రెండ్స్, మొత్తానికి మన water fall program excellent success అయింది. మన సాయి బ్రో అయితే ఫుల్ ఎంజాయ్ చేసిండు. మీరు ఆ వీడియోలో ఇప్పటివరకు ఈ వీడియో ఇంత దూరం చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ మా ఎంజాయ్ చూసే ఉంటారు వాటర్ ఫాల్స్ దగ్గర. సో మీ అందరికీ మా వీడియో నచ్చింది అనుకుంటూ మేము ఇలా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాం. Please like, share, subscribe to Muscle Mantra Vlogs.
YouTube channel.
Jai Hind.